ఎదిగి వర్కింగ్ ప్రెసిడెంట్ వరకు వెళ్ళి ఆ తర్వాత ఈరోజు రాష్ట్ర పార్టీకే అధ్యక్షుడైనందుకు నేను నిజంగా గర్వపడుతున్నా. NIZAMABAD జిల్లా వాసిగా మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఒక సామాన్యుడు పీసీసీ అధ్యక్షుడు అవుతాడన్న మహేష్ అన్ననే ఉదాహరణ. సరే, ఏది ఏమైనప్పటికీ ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న మీ అందరికీ, గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిస్తేజంతో అంత యాక్టివ్గా కూడా ఈ మధ్య లేరు. సోషల్ మీడియాలో మన పైన ఎదుటి పార్టీ వాళ్ళు ఎదురుదాడి చేస్తుంటే మనం మాత్రం నిస్తేజంగానే ఉన్నాం. మన పార్టీ కార్యక్రమాల గురించి కావచ్చు, మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళకపోవడం చాలా బాధాకరం. ఎంతో కష్టపడి తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. పది సంవత్సరాలు కష్టపడి ఎన్ని ఎదుటి పార్టీ, అప్పుడున్న అధికార పార్టీ వేధించినా, ఎన్ని కేసులు పెట్టినా, హింసించినా, మన కార్యకర్తలకు ఎంత బాధ అయినా వాళ్ళని వాళ్ళతో ఎదురుపడి కష్టపడి కష్టాలన్నీ ఎదుర్కొని ఇవాళ మీరంతా కష్టపడితేనే ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. కాబట్టి ప్రభుత్వం గురించి ప్రభుత్వం తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయాల్సుకున్నాం. ఆషామాషి కాదు, పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ అంటే కేవలం ఇరవై రోజులలోనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది రైతులకు. అది మనం బలంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలా ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు అన్ని హామీలను నెరవేరుస్తూ వస్తుండే. కాబట్టి మీ అందరికీ విన్నవించేది ఒకటే, మనం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇవాళ మూసీ నది గురించి బావా బామ్మర్దులు హరీష్ రావు, కేటీఆర్ ఏం మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. మూసీ ప్రక్షాళన చేయొద్దని. మరి మూసీ ప్రక్షాళన చేయాలా చేయొద్దా అని ప్రజలు నిర్ణయించాల్సిన అవసరం ఉన్నది. ఈ మధ్యనే ఒక ఎన్జిఓ నివేదిక, ఎన్జిఓ అక్కడ మూసీ నది పైన ఉండే ప్రజల గురించి, వాళ్ళ జీవన స్థితిగతుల గురించి, వాళ్ళ జీవన ప్రమాణాల గురించి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల గురించి ఈ మధ్య ఒక సర్వే చేసింది, ఒక ఎన్జిఓ సర్వే చేసింది. ఒకటి నిమిషం అండి. ఆ సర్వే నివేదిక ఎలా ఎంత భయంకరంగా ఉందంటే